విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రి వితతిరపి సమ్మీళితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నారు. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం అంటే విరించి అంటే బ్రహ్మ, బ్రహ్మ సృష్టిస్తాడు. అటువంటి బ్రహ్మ కూడా పంచత్వాన్ని పొందుతాడు, అంటే మరణిస్తాడు. పంచత్వము అంటే శరీరము పంచభూతాలతో ఏర్పడుతుంది. అటువంటి పంచభూతాలు ఈ వ్యక్తి మరణించినప్పుడు తమ తమ ప్రకృతులతో కలిసిపోతాయి. పంచత్వము అంటే అదే. అలాగే హరిహి అంటే విష్ణువు విరతిం, విరతిం అంటే విరామాన్ని తీసుకుంటాడు. అంటే ఆయన కూడా కొంతసేపు సృష్టిని సృష్టించబడినటువంటి వాటికి స్థితిని కల్పించేటువంటి పనికి విరామాన్ని ఇస్తాడు. వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. కీనాసుడు అంటే యముడు. కుత్సితమైనటువంటి తన యొక్క శిక్షల ద్వారా అందరినీ నశింపజేస్తూ ఉంటాడు. యముడు మృత్యువుకు అధిపతి. అటువంటి యముడు కూడా మహాప్రళయంలో నశిస్తాడు. ధనదుడు అంటే కుబేరుడు. నవవిధులకు నవనిధులకు ఆయన అధిపతి. కానీ కుబేరుడు కూడా నిధనాన్ని పొందుతాడు, అంటే మరణిస్తాడు. ఇంకా వితంద్రి మాహేంద్రి వితతిరపి సమ్మీళిత దృశ. మాహేంద్రి వితతి అంటే ఇంద్రునికి సంబంధించినటువంటి పరివారమైనటువంటి చతుర్దశ మనువులు సైతం సమ్మీళిత దృశ అంటే కన్నులు మూసుకుని వితంద్రి అంటే విశేషంగా గాఢ నిద్ర చెందుతారు. అంటే బద్ధ వితంద్రి అంటే బద్ధకస్తుడు అని అర్థం. వాళ్ళు ఇక్కడ గాఢ నిద్ర అంటే హాయిగా కళ్ళు మూసుకుని నిద్రపోతున్నారు అని అర్థం. దేవేంద్రాదులందరూ దేవతలు కనుక వాళ్ళకి సహజంగా రెప్పపాటు ఉండదు. కానీ ప్రళయకాలంలో వాళ్ళు కూడా కళ్ళు మూసుకుని గాఢ నిద్రలో ఉండిపోతారు. మహాసంసారేస్మిన్ విహరతి సతిత్వత్ పతతి రసౌ. మహాసంహారము అంటే బ్రహ్మాండ ప్రళయం కాలం. అటువంటి సమయంలో ప్రపంచమంతా నాశనం చెందుతుంది. బ్రహ్మ, విష్ణువు, యముడు, కుబేరుడు, ఇంద్రాదులు మహాప్రళయ సమయంలో మరణిస్తారు. కానీ అసౌ త్వత్పతి అంటే నీ భర్త అయినటువంటి సదాశివుడు ఒక్కడు మాత్రం విహరతి అంటే విశృంఖలంగా మహాతాండవం చేస్తూ ఉంటాడట. సహస్రదళ కమలంలో నీతో ఉండి విహరిస్తాడు. సతి అంటే ఓ పతివ్రత అని సంబోధన. సతి అనే పదానికి చాలా అద్భుతమైనటువంటి అర్థం చెప్పబడుతుంది ఇక్కడ. ప్రళయంలో అందరూ మరణించినా శివుడు ఒక్కడు నిలిచి ఉండడానికి కారణము శ్రీదేవి సతీత్వము, అమ్మవారి యొక్క సతీత్వము అంటే పాతివ్రత్యమే. అమ్మవారి యొక్క పాతివ్రత్యం వల్లనే శివునకు ఎటువంటి హాని కూడా సంభవించలేదని తెలుస్తుంది.
మహాదేవి యొక్క పాతివ్రత్యాన్ని సూచించడానికే ఈ శ్లోకంలో దేవిని సతి అని శంకర్లు సంబోధించారు. సత్శబ్దానికి స్త్రీలింగ రూపం సతి, శివుడు సద్రూపుడు. సత్ యొక్క రూపమైనటువంటి శివ పరబ్రహ్మకు నాశము లేదని, శివుడు పరబ్రహ్మ స్వరూపుడని తెలుస్తుంది. ఈ శ్లోకాన్ని కనుక పారాయణ చేసినట్లయితే సకల శత్రువులని జయించడం జరుగుతుందిట. అటువంటి గొప్ప గొప్ప శ్లోకాలని ఈ సౌందర్యలహరిలో ఉన్నటువంటి ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అద్భుతమైనటువంటి మణిపూసలు లాంటివి, వీటిని పారాయణ చేసేటువంటి భాగ్యం కలగడం ఒక అదృష్టంగా భావిస్తూ శ్రీమాత్రే నమః.